హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగల్లో శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ కూడా ఒకటి. శ్రీకృష్ణ భగవానుడు జన్మదినాన్ని కృష్ణ జన్మాష్టమి అంటారు. మత విశ్వాసాల ప్రకారం శ్రీకృష్ణుడు శ్రావణ మాసంలోని కృష్ణపక్షంలోని అష్టమి తిథి రోహిణి నక్షత్రంలో జన్మించారు. శ్రీ మహావిష్ణువు 8వ అవతారంగా శ్రీకృష్ణుడు జన్మించాడని నమ్ముతారు. దేశవ్యాప్తంగా ఉన్న హిందువులు శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగను అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఈ రోజున శ్రీకృష్ణుని బాలరూపాన్ని పూజిస్తారు. అంతేకాకుండా చిన్నపిల్లలకు కృష్ణుడి గోపికల వేషాలు వేసి వారిని చూసి మురిసిపోతూ ఉంటారు. సాక్షాత్తు ఆ చిన్ని కృష్ణుడే ఇంటికి వచ్చినట్టు భావిస్తారు. ఇక ఈ ఏడాది శ్రీకృష్ణ జన్మాష్టమి ఆగస్టు 26, 2024న సోమవారం రోజు వచ్చింది. ఆ రోజే శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ జరుపుకోవాలి. ఆ రోజు శుభముహూర్తం విషయానికి వస్తే అష్టమి తిథి ప్రారంభం ఆగస్టు 26 ఉదయం 3:39 నుంచి అష్టమి తిథి ముగింపు ఆగస్టు 27 మధ్యాహ్నం 2:19 వరకు. అలాగే రోహిణీ నక్షత్ర ప్రారంభం చూస్తే ఆగస్టు 26 మధ్యాహ్నం 3:55 నుంచి రోహిణీ నక్షత్రం ఆగస్టు 27 మధ్యాహ్నం 3:38 ముగుస్తుంది. చంద్రోదయ సమయం 11:41 కాగా నిశిత పూజ సమయాలు ఆగస్టు 27 అర్ధరాత్రి 12:06 నుంచి 12:51. ఈ వ్యవధి 45 నిమిషాల పాటు ఉంటుంది. ఈ రోజున ఏం చేయాలన్న విషయానికి వస్తే ఉదయాన్నే లెగిచి స్నానమాచరించి శుభ్రమైన దుస్తులు ధరించి ఇంట్లోని పూజగదిని శుభ్రం చేసుకోవాలి. తర్వాత దీపం వెలిగించాలి. సకల దేవతలకు జలాభిషేకం చేసి శ్రీకృష్ణుడి బాలరూపాన్ని గోపాలుణ్ణి పూజించాలి. బాలగోపాలుడికి జలాభిషేకం చేయాలి. బాలగోపాలుణ్ణి ఊయల్లో కూర్చోబెట్టి ఊపాలి. మీ కోరిక మేరకు కన్నయ్యకు లడ్డూలు నైవేద్యంగా ఇవ్వాలి. అలాగే కేవలం సాత్విక వస్తువులు మాత్రమే సమర్పించాలనేది గుర్తుంచుకోండి. ఈరోజు రాత్రి పూజ చాలా ముఖ్యమైనది. ఎందుకంటే శ్రీకృష్ణుడు రాత్రి జన్మించారు. రాత్రి శ్రీకృష్ణునికి ప్రత్యేక పూజలు చేయాలి. బాలగోపాలుడికి పంచదార, మిఠాయిలు, డ్రై ఫ్రూట్స్ను అందించాలి ప్రసాదంగా. చివరిగా హారతి ఇవ్వాలి. చిన్ని కృష్ణుడికి ఈరోజు పారిజాత పుష్పాలతో పూజ చేయడం చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. కృష్ణాష్టమి రోజు ఒక పూట భోజనం చేసి ఇస్కాన్ ఆలయాలను సందర్శించడం వల్ల కోటి జన్మల పుణ్యఫలం దక్కుతుందని పురాణాలు చెప్తున్నాయి. ఇకపోతే శ్రీకృష్ణ జన్మాష్టమి ప్రాముఖ్యత విషయానికి వస్తే శ్రీకృష్ణ జన్మాష్టమికి చాలా ప్రాముఖ్యత ఉంది. కృష్ణుడి ఆచారాల ప్రకారం పూజించడం ద్వారా కోరిన కోరికలు ఈరోజు నెరవేరుతాయట. ఈరోజు పూజ చేయడం వల్ల సంతానం లేని దంపతులకు కూడా సంతానం కలుగుతుంది. శ్రీకృష్ణుడు రాత్రిపూట జన్మించాడు. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున శ్రీకృష్ణుని బాలరూపాన్ని రాత్రిపూట మాత్రమే పూజిస్తారు. కన్నయ్యను ఇంట్లోకి ఆహ్వానిస్తూ చిన్ని చిన్ని పాదముద్రలు ఇంటి ముందర వేస్తారు. తమ పిల్లలకు బాలగోపాలుళ్ళ అందంగా ముస్తాబు చేసుకుని మురిసిపోతారు తల్లిదండ్రులు. సంతానలేమితో బాధపడుతున్న దంపతులు కృష్ణాష్టమి రోజు సంతాన గోపాల మంత్రంతో పూజ చేయడం వల్ల పిల్లలు కలుగుతారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.